సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో శుక్రవారం ఓం శాంతి బ్రహ్మకుమారిల ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక శక్తి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హిందూపురం పట్టణంలో బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో నిర్వహించిన స్వశక్తీకరణ ద్వారా వ్యవస్థ ముక్త జీవితం అనే అంశంపై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. హిందూపూర్కు చెందిన బ్రహ్మకుమారి సుగంధ సిస్టర్, కమలా సిస్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి జన్మదినాన్ని పురస్కరించుకుని బ్రహ్మకుమారిలో కేక్ ని కట్ చేసి వేడుకలు నిర్వహించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోరంట్లకి చెందిన ఓం శాంతి భవన్ నిర్వాహకులు రజనీ సిస్టంతో పాటు పలువురు పాల్గొన్నారు.
అంటే తెలుసుకోవడం చాలా ఉంటుందని ఒక గొప్ప విషయం ఆ సినిమాలో కూడా ఉందనేటువంటి విషయం మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. ఏది ఏమైనా చాలా విషయాల్ని కూడా ఇక్కడ చెప్పారు. అవన్నీ మేము కూడా రాజకీయ నాయకులుగా మేము కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మా మా మీద ఒక బాధ్యత పెరిగింది. మమ్మల్ని కూడా ఈ రోజు దాదాపు లక్ష నలభై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారు. లాస్ట్ టైం రెండు వేల పంత రెండు వేల ఆ రోజు తొంభై తొమ్మిదిలో కూడా ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక హిందూపురంలో మీ అందరికీ తెలుసు, మీకు అండర్ బ్రిడ్జ్ అనేది లేకపోయింది. అది ఆ రోజులో రెండు వేల తొంభై తొమ్మిదిలో ఆ రోజు ఎలక్షన్ హామీ ఇచ్చా, అది నెరవేర్చాను. కాబట్టి చాలా కార్యక్రమాలు మన పార్లమెంట్ పరిధిలో చాలా కార్యక్రమాలు చేయాలి చేయాలి. అదేవిధంగా అన్ని కార్యక్రమాల్లో నా వంతుగా రైల్వేస్ కానీ, టెలిఫోన్స్ సంబంధించి టెలికమ్యూనికేషన్స్ కానీ, అదేవిధంగా త్రాగునీరు కానీ, సాగునీరు కానీ అన్ని సాధించేదానికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు మనకు ఒక అదృష్టం. ఈరోజు మన మీద, మన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుల మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఆధారపడి ఉంది. కాబట్టి ఆ మోడీ ప్రభుత్వం కూడా మనకి అన్ని రకాల సహకారం అందిస్తారు. మనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ఒక ఉమ్మడి పార్టీ, ఉమ్మడి కలయికతో ఈరోజు రాష్ట్రాన్ని తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. అదేవిధంగా అక్కగారు చెప్పినట్లు మా వంతు సహకారం, మీకు ఏ సహకారం కావాలన్నా నా వంతు తప్పనిసరిగా సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా నన్ను దీవించినటువంటి మా అక్కగారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, వాళ్ళు ఆశీర్వదించారు. అదేవిధంగా నేను ఒకటే ఒక మాట మీద నిలబడతా, ఏ మాట చెప్తా మా మాట కట్టుబడి ఉంటాను. అదేవిధంగా మీ యొక్క ఆశీస్సులు కూడా భవిష్యత్తులో కావాలని ఈ సందర్భంగా మీ అందరి దగ్గర కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.